ఈ రాష్ట్రంలోని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను పల్లె రఘునాథ్ రెడ్డి మాజీ మంత్రి మాట్లాడుతున్నాను ఈ మధ్య కాలంలో వైఎస్ఆర్సిపి సోషల్ మీడియాలో నన్ను అభాష్ పాల్ చేయాలని ఎప్పుడో పెన్నీళ్ళకో పేరెంటాలకో పోయిన ఎప్పుడెప్పుడో పాత ఫోటోలు తీసుకొని జతపరిచి అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేస్తూ ప్రజలను తప్పుదారు పట్టిస్తున్నారు నేనేదో జగన్మోహన్ రెడ్డి పాట చేరతానని నన్ను పార్టీ హైకమాండ్ నన్ను డబ్బులకి డిమాండ్ చేసిందని లేనిపోయినవన్నీ ప్రచారం చేస్తూ నాకున్న పరిపత్ర తగ్గించాలని శత విధాల ప్రయత్నం చేస్తున్నారు ఒక్కటే వైఎస్ఆర్సిపి నాయకుల చరిగి చేస్తున్నా నాకుండే పాపులారిటీ నాకు ప్రజల్లో ఉండే పలుకుబడి మీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా లేదు నా ఎన్నికల్లో తప్పకుండా ఓడిపోతామని చెప్పి తెలిసి ఏదో విధంగా ప్రజలు తప్పుదారి పట్టించాలని చెప్పి లేనిపోని ప్రచారం చేస్తున్నారు ఎవరు చనిపోయినా యాక్సిడెంట్ అయినా ఇల్లు కాలిపోయినా హాస్పిటల్లో ఉన్నా బంధువులు రారు వన్ రాదు పల్లె రెడ్డి మాత్రం వస్తాడనే ప్రచారం ఉంది ప్రజల్లో నాకు విపరీతమైన అభిమానం ఉంది మీరు ఎన్ని నన్ను ఎదురు రాజకీయాలు ఎదుర్కోలేక ఎన్నికలు ఓడిపోతామని చెప్పి ఈ విధంగా లేనిపోని ప్రచారం చేస్తున్నారు దీన్ని ఎవరు నమ్మద్దు ఇక ముందు కూడా సోషల్ మీడియా వాళ్ళు వైఎస్ఆర్సీపీ దద్దమ్ములు చాతగాని వాళ్ళు పిరికి పందలు లేనిపోనివన్నీ ప్రచారం చేసి ప్రజలు తప్పుదార పట్టాలని అనిపిస్తున్నారు నా నియోజకవర్గ ప్రజలకు తెలుసు గత ముప్పై సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడే దైవంగా చంద్రబాబు నాయుడు గారు నాకు చేసిన సహాయం కృతజ్ఞతగా ఇన్ని జన్మలెత్తినా ఆయన తీర్చుకోలేను పార్టీ మారన్న ఆలోచన లేదు నాకు తప్పకుండా టికెట్ వస్తుంది నేనే గెలుస్తా వీళ్ళందరూ తగిన గురుపాట్లు చెప్తాం ఇప్పటికైనా మీరు ఇటువంటి విష సంస్కృతి మారకపోతే మీరు ఓరవరోలు ప్రచారం పోతే తప్పకోకుండా క్రిమినల్ చేయలు ఎదుర్కోవాల్సి వస్తుంది మేము మళ్ళీ వదిలిపెట్టే ప్రసక్తి లేదు మీకు ఉంటే ధైర్యం ఉంటే ఎన్నికల్లో పాల్గొండి అంతేగాని ఇటువంటి చేస్తే మాత్రం ఎటువంటి క్షమించే ప్రసక్తి లేదు ప్రజలు కూడా ఎవరు నమ్మే పరిస్థితి లేరు పల్లె రఘునాథుడి క్యారెక్టర్ ఏమి పల్లె రఘునాథుడు ఏ విధంగా ప్రజలకు పోతాడు పల్లె రఘునాథుడి ప్రజలకు ఏ విధంగా సేవ చేస్తాడో ప్రతి ఒక్కరికి తెలుసు మీరేమి చెప్పినా ఈ ఎన్నికల్లో పుట్టపట్టి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలిచి తీరుతుంది పల్లె రఘునాథ్ గెలిచి తీరుతాడు మీరు ఈ విధంగా ఉలువులు లేనిపోయిన ప్రచారం చేస్తే మాత్రము తప్పకోకుండా మేము కోర్టు కీడుస్తాం మీరు భారీ మూల్యం చెల్లించవలసి వస్తుంది ఇప్పటికైనా మీరు ప్రమిదలు కావద్దు ఎవరో చెప్పిందిని ఏంటి సోషల్ మీడియా పెట్టద్దు చేతగానే వాళ్ళు మీరు వయసార్చుకోవాలను సోషల్ మీడియా లేని లేనిపోయిన ప్రచారం చేయాల్సిన అవసరం లేదు ఆ విధంగా ఉంటే నేను చెప్తే ఏదైనా ఉంటే కానీ మీరు ఈ విధంగా ప్రచారం చేస్తే ఒప్పుకునే ప్రసక్తి లేదు మిమ్మల్ని మొదలుపెట్టే ప్రసక్తి అంతకైనా లేదని చెప్పి హెచ్చరిస్తున్నాను